డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
Tirupati Janasena party incharge Kiran Royal మోసం చేశాడని లక్ష్మి అనే మహిళ ఓ వీడియో విడుదల చేసింది. 1,20,00,000 అప్పు తీసుకుని kiran royal తనను మోసం చేశాడని, తన జీవితంలో నమ్మి మోసపోయానంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేస్తూ వీడియో బయటపెట్టింది.
నా పేరు లక్ష్మి. లైఫ్లో ఒకరిని నమ్మి చాలా మోసపోయాను.
అప్పు చేసి అలాగే నగలు తాకట్టు పెట్టి ఇచ్చారని, అప్పు తీర్చమని అడిగితే నా పిల్లల్ని చంపుతామని బెదిరిస్తున్నాడని ఆమె వీడియోలో ఆవేదన వ్యక్తం చేసింది.
1,20,00,000 ఇచ్చాను అతనికి. అప్పులు చేసి అతను నా పిల్లల్ని చంపుతానని బెదిరించి ఎన్నో చేసి కేవలం 30 లక్షలకు నా దగ్గర బాండ్లు చెక్కులు రాయించాడు.
తనను భయపెట్టి బెదిరించి వీడియో తీసుకున్నారని, తనకు అప్పులిచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ఒత్తిళ్లు ఎక్కువయ్యాయని, తనకు చావే శరణ్యమని ఆత్మహత్య చేసుకుంటానంటూ ఆమె వీడియోలో సంచలన వ్యాఖ్యలు చేసింది.
నా దగ్గర వీడియో రికార్డ్ తీసుకున్నాడు ఇలా బెదిరించి. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇంకా నేను బతకలేను, అప్పులు ఎక్కువైపోయాయి, పిల్లలకి సమాధానం చెప్పలేకపోతున్నాను. అతను ఎవరంటే kiran royal, Tirupati Janasena ఇన్ఛార్జ్. నేను చనిపోయాకైనా ఆ డబ్బులు నా పిల్లలకి చెందుతాయని ఆశిస్తున్నాను. కేవలం కిరణ్ వల్లే నేను ఈరోజు చనిపోతున్నాను.
అయితే గతంలో ఆమె విడుదల చేసిన ఓ వీడియో కూడా ఇప్పుడు బయటకొచ్చింది. గతంలో ఇచ్చిన డబ్బులు మొత్తం kiran royal తనకి ఇచ్చేశాడంటూ ఏడాది క్రితం ఇదే మహిళ ఒక వీడియో రిలీజ్ చేసింది. మొత్తం డబ్బులను kiran royal తనకు ఇచ్చేశాడని, అతనికి తనకు ఎటువంటి లావాదేవీలు లేవని ఆమె ఆ వీడియోలో వివరించింది.
ఈ రోజు నుంచి అతనికి నాకు లావాదేవీలు ఎటువంటి లావాదేవీలు లేవు. ఈ రోజు అనగా 8 జూన్ 2024. ఈ రోజు నుంచి అతనికి నాకు ఎటువంటి సంబంధము లేదు, ఎటువంటి లావాదేవీలు లేవు. అన్నిట్లకి పెద్దల సమక్షంలో బాండ్స్, చెక్లు ఇచ్చాడు.
ఇక మహిళ ఆరోపణలతో రంగంలోకి దిగిన kiran royal డబ్బులు సెటిల్ చేస్తున్నప్పుడు తీసిన వీడియోలను బయటపెట్టాడు. ఆడదాన్ని అడ్డం పెట్టుకుని తిరుపతి వైసీపీ నేతలు చేస్తున్న కుట్రగా kiran royal ఆరోపణలు చేస్తున్నాడు.
ఆడవాళ్ళు పెట్టి రాజకీయాలు చేయడం జగన్మోహన్ రెడ్డికి అలవాటే. విజయమ్మను వాడుకున్నాడు, శర్మిలను వాడుకున్నాడు, ఎలక్షన్ అయిపోయినాక పక్కా పెట్టాడు.
ఇక మీడియాతో మాట్లాడుతూ లక్ష్మి ఖిలాడి లేడీ అని ఆమెపై జైపూర్ అలాగే వైజాగ్, బెంగళూరులో కేసులు ఉన్నాయని ఆరోపించాడు.
క్రిమినల్ కిలాడి లేడీ, తన పేరు లక్ష్మి, చాంద్వాజీ పోలీస్ స్టేషన్, జైపూర్ ఒక ఫ్రాడ్ కేసు ఉంది. దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీలు మీకు అంతా ఇస్తాను, తీసుకో మీడియాకి. విశాఖపట్నం సిఐడి ఆఫీసులో కేసు ఉంది. బెంగళూరు సైబర్ క్రైమ్ కేసు ఉంది.
బెట్టింగ్తో పాటుగా రకరకాల వ్యసనాలతో ఆమె అప్పుల పాలైందని, ఆ కారణంగానే లక్ష్మిని తిరుచానూరు పోలీసులు అరెస్ట్ చేస్తే తనను విడిపించారని చెప్పుకొచ్చాడు.
ఆ అమ్మాయి జనాల్ని మోసం చేసి ఆన్లైన్లో బెట్టింగ్లు ఆడిచ్చి 2-3 కోట్ల దాకా డబ్బులు లాసై పిచ్చి పట్టిపోయి మద్యానికి రకరకాల దానికి బానిసై కొడుకులు అనసాక నాక కొట్టు తిట్టినా ఆ అమ్మాయి కోసం జైపూర్ నుంచి 6 మంది పోలీసులు వచ్చి ఆ అమ్మాయిని తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఎత్తుకోపోయి కూర్చోబెడితే 2021లో స్టేషన్లో కూర్చోబెడితే నా కాళ్ళు పట్టుకుంటే మా ఇంటికి వచ్చి కొడుకులు సిఐకి ఫోన్ చేసి ఆడపిల్ల సార్ కేసు బెయిల్ ఇవ్వండి, స్టేషన్ బెయిల్ నుంచి పంపించండి అని మాట్లాడి బెయిల్ తీయించా. స్టేషన్ బెయిల్ 2021లో.
ఇక లక్ష్మి వీడియో విడుదల చేసిన తర్వాత kiran royal ఆమెకు ఫోన్ చేసి చంపేస్తానని, ఆ తర్వాత నెలలో బయటకు వస్తానంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఈ సందర్భంగా బూతులు కూడా తిట్టాడు kiran royal. ఆ వాయిస్ రికార్డును లక్ష్మి మీడియా ముందు వినిపించారు.
వైసీపీ వాళ్ళు దగ్గరికి పోయినావు, నా గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు, పసుపులేటి సురేష్ దగ్గరికి పోయినావు, కార్పొరేట్ అనీష్ దగ్గరికి పోయినావు, కరుణాకర్ రెడ్డి కొడుకులు బాలు దగ్గరికి పోయినావు.
నేనా? నేనా? నేనా?
ఏమే అందరు అదో నేను కానీ పోవాల్సిన పోయినానంటే, నీ సినిమా రిలీజ్ చేశానంటే తట్టుకోలేవు. వద్దు, కామ్గా ఉండు.
చెయ్యి చెయ్యమ్మా.
తిరుపతి మండలం చిగురువాడకు చెందిన లక్ష్మి ప్రస్తుతం తిరుపతి ఎంఆర్పల్లిలో నివాసం ఉంటుంది. చిగురువాడలో ఉండే సమయంలో kiran royal తన నివాసం పక్కనే వచ్చి చేరాడని లక్ష్మి ఆరోపణలు చేస్తోంది. తనతో ఉన్న పరిచయం మేరకు డబ్బులు అడిగేవాడని, kiran royal వాడుతున్న కారు అలాగే ఇంటికి కూడా తాను అప్పులు చేసి ఎకరం భూమిని మరికొంత డబ్బులిచ్చినట్లు తెలిపింది.
డబ్బుల కోసం కాళ్ళు పట్టుకున్న రోజులు ఉన్నాయి, మర్చిపోయినావేమో.
అవునండి,
కోటి పైన ఇచ్చాను కదా, చాలదా?
లెక్క రాసి పెట్టు, రేపు పొద్దున ఇస్తా.
అన్నీ ఉన్నాయి.
నాకు నువ్వు అప్పని చెప్పించావా? ఇది అప్పిస్తున్నా కిరణే,
అవునా? అవునా?
ఇది అప్పిస్తున్నా అని చెప్పి నాకేమని విను విను.
ఇది అవసరం. కారుకు వాళ్ళకి కట్టాలి, ఇక్కడ కట్టాలి. నాకు ప్రాణం పోతుంది, నా మానం పోతుంది.
అవును ఇచ్చినావు, అప్పని చెప్పలేదు, నీకు నా మీద ప్రేమతో ఇచ్చావు, నువ్వు నా మీద ప్రేమతో ఇచ్చావు.
ప్రేమ ప్రేమ, నా గొంతు కోసావు నువ్వు.
మొత్తంగా 1.2 కోట్లు అలాగే 25 సవర్ల బంగారం అతనికి ఇచ్చినట్లు తెలిపింది. తాను డబ్బులు అడిగినప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే డబ్బులను అంతకు రెండింతలు తిరిగిచ్చేస్తారని అతను చెప్పాడని, ఇక తనకు 30 లక్షలకు బాండ్ పేపర్లు చెక్కులు ఇచ్చినట్లు లక్ష్మి వివరించింది. ఇక ఈ వ్యవహారంతో kiran royal ఆత్మరక్షణలో పడిపోయాడు. ఇక మరికొంతమంది అతన్ని జనసేన పార్టీ నుంచి సస్పెండ్ చేసే అవకాశం ఉందని కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ వ్యవహారం పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వద్దకు చేరింది. దీనిపై పవన్ కళ్యాణ్ kiran royal ను వివరణ అడిగినట్లు సమాచారం.